అన్నా నమస్తే, రాయపాటి మర్యాదాసు.
నమస్తే అన్న. అన్న మీ పేరన్నా? ఏం చేస్తుంటారన్నా?
నేను పొలం పని చేస్తా, వ్యవసాయం.
పొలం వ్యవసాయం చేస్తుంటారు. ఏంటన్నా మరి ఎలక్షన్ల దగ్గరకు వచ్చేసా, ఈ రోజు నామినేషన్ కూడా అయిపోయింది, ఎలా ఉండబోతుంది ఈసారి?
ఎలా ఉండబోతుందంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అన్ని పథకాలు పెట్టిండు, ఒకటి కూడా అమలు చేయాల. ఏ అమలు చేయక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, రైతు భరోసా, నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు ఏంది అన్ని కార్యక్రమాలు చేసి పెట్టిండు.
మరి ఇన్ని పథకాలు ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటంటారు?
ఉపయోగాలు అందరికీ భరోసా ఇచ్చిండు అన్న జగన్ అన్న.
కాదన్నా, మరి ఎన్ని అప్పులు తెచ్చిస్తున్నాడు, అప్పుల పాలు చేస్తున్నాడు.
అప్పులు అప్పులు పాల అప్పుడు చేయలేదా జా అన్నా ఒక మాట, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అప్పులు పెట్టలేదా? ఆయన అప్పులు పెట్టలేదా? అప్పులు పెట్టలేదా ఆయన? అప్పులు పెట్టకుండా ఓడు చేయడు.
అవును.
తేలేదుగా ఆ పథకాలు కూడా పెట్టలా.
మరి ఈసారి అధికారంలోకి వస్తే వీటికంటే
అంటే అది కాదు బాబా,
ఓరు ఓరు మా జగన మా జగనన్న ఎత్తుడు, ఆయన ఏడు, ఆయన మీద నమ్మకం లేదు మాకు.
ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నాడు కదా చంద్రబాబు. ఓకే, కాసు గెలుస్తాడు ఇక్కడ మరి ఈసారి.
మహేష్ రెడ్డికి ఎత్తుడు,
ఎంత మెజారిటీ? ఎంత మెజారిటీ?
ఎక్కువే వద్దు మెజార్టీ.
ఎక్కువ. Okay, thank you.
మరి మన రాజధాని మీద మీ ఒపీనియన్ ఏంది?
రాజధాని అమరావతి ఆగిపోతే నేను చెప్పేదంటవా, మూడు రాజధానులు పెట్టిండు జగన్ అన్న, ఎవడికన్నా న్యాయం చేయకూడదు.
అమరావతి కట్టలేదుగా, మరి ఆగిపోయింది కదా. ఇప్పుడు పిల్లలకు ఉద్యోగాలు ఏ నుంచి వస్తాయి? అభివృద్ధి ఏ నుంచి వస్తుంది?
మూడు రాజధానులు పెట్టిండు, అది కూడా కాలా, ఇప్పుడు అయిపోయిందిగా.
అది కూడా కాలేదు ఇప్పుడు, అది కూడా అమలు కాలేదుగా. ఉన్నది లేదు, ఉంచుకున్నది లేదుగా.
అట్ట కాదన్నా, అయిపోయింది కాదు అది,
కన్ఫ్యూజ్ కాదు, అమరావతి ఇప్పుడు ఆగిపోయిందిగా.
ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది.
ఆ దాని ఇప్పుడు ఎట్ట మరి కంపెనీలు కావాలిగా, ఉద్యోగాలు ఏది, అభివృద్ధి ఏది?
ఇప్పుడు మూడు రాజధానులు, ఇప్పుడు ఇప్పుడు జగనన్న
Okay, final గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై సీట్లకి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు వస్తాయి.
ఎన్ని సీట్లు వస్తాయంటారు? Okay, thank.